సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక తమ్మర బండ పాలెంలో వేంచేసి యున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో నాగుల చవితి పురస్కరించుకుని అధిక సంఖ్యలో మహిళలు విశేష పూజలలో పాల్గొని పుట్టకు పాలు పోసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నప్రసాదం స్వీకరించారు.
కార్యక్రమానికి ఫోన్ పే చేయడం జరుగుతుంది.
బయటికి రావాలండి. స్వామివారి దర్శనం ఒక్క నిమిషం మాత్రమే. దర్శనం చేసుకున్న వారు త్వర త్వరగా బయటికి రావాలండి. విజ్ఞప్తి, స్వామివారి దర్శనం కోరుతున్నాం.
కోదాడ వాస్తవ్యులు 116 రూపాయలు. అన్నప్రసాద కార్యక్రమానికి 101 రూపాయలు. కుటుంబ సభ్యులు రూపాయలు. కురువాల హనుమంతరావు గారు, కోదాడ వాస్తవ్యులు, వారి కుటుంబ సభ్యులు అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. 101 రూపాయలు వారు అన్నప్రసాద కార్యక్రమానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజాభివృద్ధులు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి.
అదే ప్రసాదాలకు 101 రూపాయి అండి. అలాగే
110 రూపాయలు.
బ్యాండ్ వాళ్ళను సంప్రదించ ఒక లైను క్రమ.